Hi, this is Priya. Welcome to Siti News. ఘనంగా శ్రీ కుసుమహరనాథ భక్తితత్వ ప్రచార కార్యక్రమం. ఇల్లందు పట్టణంలో శ్రీ కుసుమహరనాథుల భక్తితత్వ ప్రచార కార్యక్రమాన్ని హైదరాబాద్ కుసుమహరనాథ ప్రచార సంస్థ అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో ఇల్లందు సేవా సమితి సహకారంతో ఘనంగా నిర్వహించారు. గత 79 సంవత్సరాల నుండి శ్రీ కుసుమహరనాథుల విశ్వప్రేమ సందేశములను, ఆశయాలను ప్రచారం చేయడమే ధ్యేయంగా దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఆనంద మేళోత్సవములు, తత్వగోష్ఠుల ప్రచార కార్యక్రమం ద్వారా ప్రభాత సేవ, సంకీర్తన, జ్యోతి ప్రజ్వలన, ఉపన్యాసాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఆదివారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో జరుగు ఉచిత వైద్య శిబిరాన్ని విజయవంతం చేయాలి అని కోరారు.
రెండు మనసుతో
చక్కగా నిలిచే కాపాడుట చక్కగా వెలసిన చల్లని తల్లి అమ్మ కుసుమమ్మ రామమ్మ కోటి దండాలమ్మ, శత కోటి దండాలమ్మ. అందమైన నీ సుందర వదనం మంద హసమే చాలును తల్లి. అందమైన నీ సుందర వదనం మందహాసమే చాలు దండాలమ్మ. తెలిసి తెలియక చేసిన తప్పులు మంచి మనసుతో మన్నించమ్మా.
తెలిసి తెలియక చేసిన తప్పులు మంచి మనసుతో మన్నించమ్మా.
దాసుల తప్పులు దండముతో మరి నీకు తెలియక నీరజనేత్రి అమ్మా.
కుసుమమ్మ రామమ్మ కోటి దండాలమ్మ.
కుసుమ కుమారి జయ జయ.
కుసుమ కుమారి జయ జయ.
జయ హరనాథ జయ, కుసుమ కుమారి జయ జయ.
కుసుమ కుమారి జయ జయ.
జయ బోలో కుసుమ కుమారికి. శ్రీహరి నామం కలియుగ సుందరి కలియుగ నిజమిది నమ్ము తమ్ముడు బాబా కరుణామయుడు. నిజమిది నమ్ము తమ్ముడు బాబా కరుణామయుడు. ఓ దీనుల పాలిట మరువకు మరువకు నిజమిది మాట. తలపటి బాబా.
నమునగై వేచియుందురా కుసుమహరా.
నీ దర్శనమునకై
దయామయుడవై దర్శనమొసగి దారి చూపరా కుసుమహరా.
హర కుసుమహర కుసుమహర. శ్రీ కుసుమహరనాథ ప్రచార సంస్థ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో, శ్రీ కుసుమహరనాథ సేవా సమితి ఇల్లందు వారి సహకారంతో తేదీ 21, 22 సెప్టెంబర్ 2024 రోజులలో ఇల్లందు పట్టణము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో శ్రీ కుసుమహరనాథ భక్తితత్వ ప్రచార కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మొదటి రోజు సంకీర్తనలు మరియు ఉపన్యాసాలు సాయంత్రం వరకు జరుగుతాయి. ఉదయం 4 నుంచి 5 నుంచి 6 గంటల వరకు ప్రభాత సేవ జరగడం జరిగింది. అలాగే 9:30 నుండి 1:30 వరకు సంకీర్తనలు మరియు ఉపన్యాసాలు జరగడం జరిగింది. అలాగే 5 నుంచి మళ్ళీ 9 గంటల వరకు ఉపన్యాసాలు, సంకీర్తనలు జరుగుతాయి ఈ రోజు వరకు. రేపు ఉదయం జ్యోతి ప్రజ్వలన తర్వాత శ్రీ కుసుమహరనాథ ప్రచార సంస్థ హైదరాబాద్ వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో నిపుణులైన డాక్టర్లందరూ కూడా వచ్చి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి వారికి ప్రిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇటు ప్రిస్క్రిప్షన్, మందులు శ్రీ కుసుమహరనాథ ప్రచార సంస్థ హైదరాబాద్ వారు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగపరచుకొని భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి రేపటి కార్యక్రమంలో కూడా, ఉచిత వైద్య శిబిరంలో కూడా ఎక్కువ మంది పాల్గొనాలని కోరుతూ, కుసుమహర కుసుమహర కుసుమహర.